Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వాక్యాన్ని చదువుదాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ దినమున ఈ వాక్యాన్ని మనం వింటూ ఉన్నప్పుడు మరి ఇక్కడ మనము చదువుతున్నటువంటి యొక్క వాక్యములో యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని రాయబడి ఉందండి. నిజమే నా దేవుని బిడ్డలారా, యెహోవాను బట్టి సంతోషించటం వల్ల, చూడండి, యెహోవాను బట్టి ఆనందించటం వల్ల, యెహోవాను నీవు కీర్తించటం వల్ల, ఘనపరచడం వల్ల కలుగుచున్నటువంటిది ఏమిటనంటే ఆయన నీ హృదయ వాంఛలన్నిటినీ తీర్చే దేవుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మరి మన యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆ ఆశలను, మన హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క కోరికను మరి తీర్చేటువంటి మానవుడు లేడు, కానీ ప్రభు తీరుస్తున్నాడు. మరి ఆయన ఎవరి యొక్క హృదయ వాంఛలను తీరుస్తున్నాడు అని అంటే, ఆయన యందు ఎవరైతే సంతోషిస్తున్నారో వారి హృదయ వాంఛలను ప్రభు తీరుస్తున్నాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ దినమున ఈ యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు మరి ప్రభు యందు నీకు సంతోషం కలుగుతుందా? లోకం యందు సంతోషం కలుగుతుందా? కొంతమందిని మనం గమనించండి, లోకంలో భలే సంతోషాన్ని వెతుకుతుంటారండి. మనుషులలో కో మనుషులలో సంతోషాన్ని వెతుకుతుంటారండి. కానీ నేను అంటాను, మనుషులను బట్టి కాదు, వస్తువులను బట్టి కాదు, ప్రాంతాలను బట్టి కాదు, బంధాలను బట్టి కాదు, కానీ నీ సంతోషము నీ దేవుడై ఉన్నప్పుడే ఆయన నీ హృదయ వాంఛలను తీర్చగలడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఆయనను స్తుతించేది గొప్ప భాగ్యం అండి. ఆయనను ఘనపరిచేటువంటి ధన్యత ఇదిగో ప్రభు మనకు అనుగ్రహించాడండి. ఇటువంటి ధన్యత, ఇటువంటి భాగ్యమును నా దేవుని బిడ్డలారా ఇదిగో మనము పొందుకున్నందుకు నిజంగా మనం ధన్యులమండి. ప్రభువుని మనం స్తుతించుచున్నాము, ప్రభువుని మనము ఘనపరుచుచున్నాము. పరలోకములో ఉన్నటువంటి దేవదూతలే కాదండి, కెరూబులు సెరూబులే కాదండి, ఆ ధన్యతను దేవుడు భూమి మీద ఈ రక్షింపబడినటువంటి మనకు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ వాక్యం సెలవిస్తుందండి, నీ హృదయ వాంఛ ఎందుకు తీరటం లేదు? మందిరానికి వెళుతున్నా, సన్నిధికి వెళుతూ ఉన్నా, క్రైస్తవుడుగా క్రైస్తవురాలుగా ఉంటూ ఉన్నా దేవుడు ఏ మేలు చేయట్లేదని నువ్వు అనుకొనుచున్నావు. కానీ ఇదిగో నీ హృదయము దేవునికి నువ్వు ఇయ్యలేదు. ఇదిగో ఆ నీ హృదయములో దేవునికి స్థానం ఇయ్యలేదు. ఇదిగో ఆయన యందు నువ్వు సంతోషించక లోకములో నువ్వు సంతోషించుచున్నావు. ఆ రీతిగా ఉండక నా దేవుని పిల్లరా, ఇదిగో మరి ఆయన నీ హృదయములో ఉన్నటువంటి ప్రతి ఒక్క దుఃఖాన్ని, బాధని, ఇదిగో నీకు కావలసినటువంటివి ఇదిగో ప్రభు ఎరిగిన దేవుడు కనుక లోకాన్ని విడిచిపెట్టు, ఆయన వైపు తిరుగు, ఆయన ఎదుట చేతులెత్తు, ఆయన సన్నిధిలో ఆరాధించు, ఆయనను మనసారా హృదయపూర్వకంగా ఆయన నామాన్ని నువ్వు ఘనపరచు. నా ప్రభు ఖచ్చితంగా నీ పట్ల కార్యము చేయునుగాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమందు నాయన నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన ఈ కృపను బట్టి స్తోత్రములయ్యా. నిజమేనా ప్రభువా, అయ్యా మా హృదయ వాంఛలన్నిటినీ తీర్చే నా దేవానికి స్తోత్రాలు. నీ బిడ్డల యొక్క హృదయ వాంఛలను మీరు తీర్చండి. వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ఆశలు, వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి కోరికలు అయా నా తండ్రి నైనా అయ్యా ఇదిగో మీరు తీర్చండి నా ప్రభువా. అయా మీరు తీర్చండి నాయనా. ఇదిగో నీ యందు సంతోషించి నీ యందు ఘనపరుస్తున్న నీ బిడ్డలను నా ప్రభువా అయా నా తండ్రి మీరు హెచ్చించి కృప చూపమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.